మన గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారం. అందరూ సహజంగా ఎలక్షన్ వచ్చినప్పుడు ఏవేవో అలవి కాని హామీలు ఇస్తూ ఉంటారు. కానీ మేము చెప్పింది ఒకటే మాట, మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని, నమ్మకం ఉంటే గెలిపించండి అని చెప్పాము. మీరందరూ మాపై నమ్మకాన్ని ఉంచారు. మేము కూడా మీ నమ్మకాన్ని గౌరవించి మన గ్రామ అభివృద్ధిని బాధ్యతగా స్వీకరిస్తాము. ముఖ్యంగా మన గ్రామంలో నాలుగు ప్రధాన సమస్యలు ఉన్నాయి. మంచినీరు, డ్రైనేజీ, లైట్లు, చెత్త ట్రాక్టర్. వీటికి పరిష్కారంగా ఈ రోజు నుండి మన గ్రామంలో ప్రతిరోజు చెత్త ట్రాక్టర్ తిప్పుతాము. ఈ మధ్య కాలంలో డ్రైనేజీలు బాగు చేయలేదు. వీటిని సాధ్యమైనంత త్వరలో శుభ్రపరుస్తాము. వీధి లైట్లు ఎప్పటికప్పుడు వెలిగేలా చూస్తూ ఉంటాము. మన గ్రామంలో మిషన్ భగీరథ నీళ్లు రాని రోజు నీటి కొరత ఏర్పడి బాగా ఇబ్బంది కలుగుతుంది. దీనికి గాను సెంటర్లో వాటర్ ట్యాంక్ వద్ద కొత్త బోరు వేయించి నీటిని అంతరాయం లేకుండా చూస్తాము. ముఖ్యంగా మినరల్ వాటర్ ప్లాంట్ను బాగు చేయించి అందరికీ ఉచితంగా పరిశుద్ధమైన మంచినీటిని ఇస్తాము. కోతులు మరియు కుక్కలు బెడదను గ్రామ పెద్దలతో మాట్లాడి పరిష్కరిస్తాము. మన గ్రామంలో ప్రధాన సమస్య మా దృష్టికి వచ్చింది ఇళ్ల స్థలాలు. వీటికి కూడా గ్రామ పెద్దలతో మాట్లాడి సరైన పరిష్కారం చూపిస్తామని తెలియజేస్తున్నాము. మీ సమస్యలు నేరుగా వినేందుకు సర్పంచ్ కార్యాలయంలో అందుబాటులో ఉంటాను. పార్టీ, కుల, మత భేదం లేకుండా అందరికీ సమాన న్యాయం చేస్తాను. ప్రభుత్వం అందించే ప్రతి పథకాన్ని అందరికీ అందేలా చేస్తాము. ఈ ఇరవై రోజుల నుంచి పది కార్యక్రమంలో మాతో ముందుండి నడిపించిన, మా నాతో ఇంటింటి ప్రచారానికి వచ్చిన మా మహిళలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం బుగ్గపాడు గ్రామపంచాయతీ కార్యాలయంలో నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. సర్పంచ్గా బొడ్డు రోజాలక్ష్మి, ఉప సర్పంచ్గా పలగాని శ్రీనివాసరావుతో పాటు మరో తొమ్మిది మంది వార్డు మెంబర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య హాజరయ్యారు. నూతనంగా పదవీ బాధ్యతలు చేపట్టిన గ్రామ పంచాయతీ పాలకవర్గాన్ని శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు. అనంతరం కాకర్లపల్లి సొసైటీ చైర్మన్ తుమ్మూరి ప్రసాద్ బాబు అధ్యక్షతన జరిగిన సమావేశంలో సర్పంచ్ రోజాలక్ష్మి మాట్లాడుతూ గ్రామ పెద్దల సహకారంతో గ్రామంలోని సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానన్నారు. ముఖ్యంగా కోతులు, కుక్కల బెడద లేకుండా చూస్తానని, గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచేలా చర్యలు తీసుకుంటానని, శిథిలావస్థలో ఉన్న మినరల్ వాటర్ ప్లాంట్ని బాగు చేయించి గ్రామస్తులందరికీ ఉచితంగా మినరల్ వాటర్ను అందిస్తామని హామీ ఇచ్చారు. కుల, మత భేదాలు లేకుండా, పార్టీలతో సంబంధం లేకుండా అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం చేస్తానని, ప్రజా సమస్యలను వినేందుకు, పరిష్కరించేందుకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటామని తెలిపారు.
తనను అత్యధిక మెజార్టీతో గెలిపించిన గ్రామ ప్రజలకు ఈ సందర్భంగా వారు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య మాట్లాడుతూ అధికార పార్టీ నాయకుల బెదిరింపులకు భయపడకుండా బీఆర్ఎస్ పార్టీని ఆదరించి సర్పంచ్తో పాటు పదికి పది వార్డులు గెలిపించిన గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు.